ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగ సందర్భంగా అనకాపల్లి మున్సిపల్ గ్రౌండ్లో ఏర్పాటు చేస్తున్న సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా శ్రీరామనవమి పర్వదినం పురస్కరించుకుని Meenakshi Kuchipudi dance academy Kancharapalem, Nritya Bharati dance academy Vizag వారిచే నాట్య నృత్యాలు, అలాగే అన్నమాచార్య వాగ్దేయి వరదాయిని సంస్థ వ్యవస్థాపకులు తిమ్మపాత్రుని చక్రవర్తి లక్ష్మీ దంపతుల సమక్షంలో భక్తి కీర్తనలు, అలాగే పలు సాంస్కృతిక కార్యక్రమాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాలు భక్తులను, మహిళలను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అయితే ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ BeemarasettyRamki, ప్రముఖ వైద్యులు డాక్టర్ బెనర్జీ, శ్రీ నూకాంబిక అమ్మవారి ఉత్సవ కమిటీ చైర్మన్ పీలా నాగశ్రీను, జీవీఎంసీ ఎనభై రెండవ ward Janasena party convener Alla Ramachandra, S D groups అధినేత కాండ్రేగుల శ్రీరామ్ విచ్చేశారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలు ప్రారంభించారు. అదేవిధంగా శ్రీ నూకాంబిక అమ్మవారి రాష్ట్ర పండుగలో భాగంగా వివిధ రంగాల్లో రాణిస్తున్న వారికి ఉగాది పురస్కారాలు ప్రకటిస్తున్న సందర్భంగా ఈ ఆదివారం ప్రముఖ power lifter Ramalakshmi, para Olympic volleyball క్రీడాకారుడు అన్నం గణేష్లకు బీమరశెట్టి రాంకీ చేతుల మీదుగా ఉగాది పురస్కారాలను ప్రదానం చేశారు. అదేవిధంగా శ్రీరామనవమి అందులో ఆదివారం కావడంతో ఈరోజు విశేషంగా అధిక సంఖ్యలో భక్తులు కుటుంబ సమేతంగా పిల్లలతో విచ్చేసి సరదాగా గడిపారు. అలాగే అక్కడ ఏర్పాటు చేసిన జెయింట్ వీల్ మరియు బ్రేక్ డ్యాన్స్ మరియు ఇతర వాటిపై ఎక్కి ఆనందించారు. ఈ సందర్భంగా అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ BeemarasettyRamki మాట్లాడుతూ శ్రీ నూకాంబిక అమ్మవారి పండుగ రాష్ట్ర పండుగగా ప్రకటించిన అనంతరం జరుగుతున్న ఈ కార్యక్రమాలను మాజీ మంత్రివర్యులు అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పర్యవేక్షణలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయని అన్నారు. అందులో భాగంగానే ఈ నెల రోజుల పాటు పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అలాగే ఈ ఉత్సవాలకి సహకరిస్తున్న వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. జనసేన నాయకులు సకల గోవింద అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో శ్రీ నూకాంబిక అమ్మవారి దేవస్థానం ధర్మకర్తలు, కూటమి నాయకులు, కార్యకర్తలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
దీనుల దయ చూడవమ్మ దేవి నారాయణి, ఆర్తుల కరుణించవమ్మ తల్లి నారాయణి. చరణము నీవేలే దేవాది దేవతవే, జయము శరణం నీ దివ్యనామం. దీనుల దయ చూడ.
రారండో పాడండో కృష్ణుని ప్రియులారా, రారండో పాడండో కీర్తన ప్రియులారా, రారండో ఆడండో రాసలీల చేయండో.
రారండో ఆడండో ప్రేమలీల చూడండో. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద, హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ హరి ఓం. హరి సుందర నంద ముకుంద హరి నారాయణ.
నారాయణి శరణము నీవేలే దేవాది దేవతవే జయము శరణం నీ దివ్యనామం. దీనుల దయ
ఇంత చక్కని కళా ప్రదర్శనని మన ముందు ప్రదర్శిస్తున్నటువంటి చిన్నారులందరూ కూడా ఇంత చిన్న వయసులో.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఒక్కసారి అందరూ కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ నూకాంబిక అమ్మవారు రాష్ట్ర పండుగ కొణతాల రామకృష్ణ గారు ఎన్నికల్లో మేనిఫెస్టోలో అనౌన్స్ చేసి పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా ముందుకు వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే రాష్ట్ర పండుగ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం రాష్ట్ర పండుగ చేసిన మన ప్రీతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు డాక్టర్ బెనర్జీ గారు చెప్పినట్టు కొణతాల రామకృష్ణ గారు ఇప్పటి వరకు చరిత్రలో జరగనటువంటి విధంగా ఈ సంవత్సరం చేయాలని మొత్తం మా టీం అందరినీ కూడా కూర్చోబెట్టి ఈ రోజు మీరు చూస్తున్న ఈ కల్చరల్ ప్రోగ్రాం అన్నీ కూడా ఆయన డిజైన్ చేసినవి. భావి తరాలకి ఈ కూచిపూడి ఇవన్నీ కూడా నేర్చుకోవాలన్న ఇది కలగాలి చూసి అని చెప్పి, అలాగే గెస్టుల్ని కూడా ఆయనే ఫిక్స్ చేస్తున్నారు. ఈరోజు బెనర్జీ గారు ప్రముఖ మన అనకాపల్లికి అంత పేరున్న డాక్టర్ గారు, అలాగే శ్రీధరరావు గారు, వీళ్ళందరినీ కూడా రామకృష్ణ గారు అనకాపల్లిలో పేరు పొందిన అన్ని కూడా సొసైటీలు అన్ని కూడా గెస్టుల్ని ప్రతిరోజు కూడా మనం గౌరవించుకోవాలి, మనం ఎంతో మందికి వాళ్ళు సేవ చేస్తున్నారని చెప్పి ఆయన రూపొందించిన ఇది మేము అమలు చేస్తున్నాం మా కుటుంబ సభ్యులందరూ. అలాగే ఈ ఉగాది పురస్కారాలు కొణతాల రామకృష్ణ గారు ఈ సంవత్సరం నుండి అనౌన్స్ చేశారు. దీనిలో భాగంగా మన అనకాపల్లి నుండి అంతర్జాతీయంగా క్రీడల్లో పార్టిసిపేట్ చేయదలిచిన వాళ్ళందరికీ కూడా సన్మానాలు చేసి వాళ్ళకి ఎంకరేజ్ చేసి వాళ్ళని చూసి మిగతా వాళ్ళు కూడా క్రీడల్లో రాణించాలని దీంతో ఆయన ప్రయత్నిస్తారు. అలాగే ఎవరికి తెలియదు, కొందరికి మొన్న స్కేటింగ్ లో కుర్రాడు ఇంటర్నేషనల్కి వెళ్తే కొణతాల రామకృష్ణ గారు తన సొంత ఖర్చులతో కుర్రాడు పంపించడం జరిగింది. ఆ కుర్రాడు మెడల్ తీసుకురావడం జరిగింది. ఇలా క్రీడల్లో మధ్యతరగతి కుటుంబంలో ఉన్న మేము ఆర్థికంగా సపోర్ట్ చేసి అనకాపల్లికి పేరు ప్రఖ్యాతి తీసుకొచ్చేలా కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో కృషి చేస్తామని మీ అందరికీ మాటిస్తూ, అలాగే ప్రతి సంవత్సరం కూడా ఉగాది పురస్కార పురస్కారంలో భాగంగా మన అనకాపల్లి పేరు పొందిన వారిని సత్కరించుకుంటూ మనం ముందుకెళ్తాం. అలాగే ఈ నూకాంబిక అమ్మవారి పండుగను ఇంత దిగ్విజయంగా విజయవంతం చేస్తున్న మా అనకాపల్లి పుర ప్రజలందరికీ నా కృతజ్ఞతలు. అలాగే మీరు స్టేజ్ మీద చూస్తున్న అమ్మవారి విగ్రహాన్ని కూడా ముందుకొచ్చి మాల మన అనకాపల్లి నూకాంబిక మాలధారణ కమిటీకి శ్రీనివాస్ గారికి, అలాగే కమిటీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much.